ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు సమస్తము మనకు అనుగ్రహించాడు. ఆయన మనకు ఇంటికి మోసుకొని పోలేనంత అధికముగా ఇస్తాడు. మనము కొలువలేనంత గొప్ప కృపను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి ఏమి అడిగినను ఆయన ఇంకా అనేక ఆశీర్వాదములను జోడించి మీకు అనుగ్రహిస్తాడు. అవును, మీరు ఊహించిన దానికంటేను లేక అడిగిన దానికంటేను అదనపు ఆశీర్వాదములను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మన దేవుడు తన ప్రేమతో మిమ్మల్ని ఆశ్చర్యపరచవలనని ఆశ కలిగి ఉన్నాడు. అవును, మీరు దేవుని రాజ్యమును నీతిని మొదట వెతికినప్పుడు ఆయన మీ జీవితంలో మీకు అవసరమైన దానికంటే అధికముగా అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఉదయము లేచిన దగ్గర నుండి తిరిగి పడుకునే వరకు ఏదో ఆరాటం, ఎక్కడెక్కడో వెతుకులాట, ఏదో తెలియని అంతులేని ఆశ వెంటాడుతూనే ఉంటుంది. వెతికి వెతికి అలసిపోతున్నారు గాని తృప్తి, సంతోషము, సమాధానము మాత్రము దొరకడము లేదు. ఈ వెతుకులాటలోనే జీవితాలు అలసి ఆరిపోతున్నాయి. నీవు వెతికినవన్నీ నీకివ్వటానికి ఏ వయసుకు తగినది ఆ వయసులో, ఏ సమయానికి కావలసినది ఆ సమయంలో ఇవ్వటానికి సృష్టికర్త అయిన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఇవన్నీ మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకొందుమో వాటిని పొందుకొనుట ఎలానో, ముందు కాలానికి దాచుకోవటం ఎలానో, ఏమి చేయాలో అని వాటి గురించి ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. ప్రియులారా, ఏవేవో చేస్తున్నారు. ఈ వెతుకులాటలో అడ్డము వచ్చిన ఎటువంటి అడ్డమైన పనినైనా చేయటానికి ఈరోజు అనేక మంది సిద్ధపడిపోతున్నారు. సొంత వాళ్లను మోసగిస్తున్నారు. సొంత ఊరును, చివరికి సొంత దేశాన్ని కూడా మోసగిస్తున్నారు. సొంత ప్రయత్నాలతో వెతుకులాట ప్రారంభించినప్పుడు సాతానుడు చూపే మార్గాలు సులువుగా, లాభముగా, సుఖముగా కనపడుతూ ఉంటాయి. వాటిని వెతకనవసరం లేదు, కళ్ళ ముందే కనపడుతూ ఉంటాయి. అదే నిజమని వెతకబోతుంటే కాళ్లకు తగిలింది అన్నంత సాతానుడు చూయించే కొన్ని లాభకరమైన సులువైన మార్గాల వెంట పడుతున్నారు. అసలు చీకటిలోనే ఉండి వెతుకులాట మొదలు పెడితే దొరికేది కటిక చీకటే. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అది లోక సంబంధమైనదే. లోకము దానిని లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అన్న వచనముల ప్రకారం మనము వెతికే ఈ లోకమును దాని ఆశయు గతించిపోవునని ప్రభు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, గతించిపోయేటటువంటి లోకాన్ని వెతకటంతోనే జీవితము సరిపోతుంది. వెతికి వెతికి కనుగొనేసరికి చివరి దశ రానే వస్తుంది. అసలు వాక్యము చెప్తున్న మాటను మనము గమనించినట్లయితే, నీతిమంతుడు ఒకడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువాడెవడునూ లేడు, మరియు వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి వెతికినట్టయితే దేవుడు నీ కొరతలన్నిటినీ అత్యధిక ఆశీర్వాదములుగా మార్చువాడు. దేవుడు మిమ్మును కూడా మీకు అవసరమైన దానికంటే అధికముగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈరోజు మీరు ప్రాథమిక అవసరముల కొరకు కష్టపడుతూ ఉండవచ్చును, కానీ దేవుడు మీకు అత్యధికమైన ఆశీర్వాదములను అనుగ్రహించదనని మీతో చెప్పుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు అని దేవుని వాక్యము సెలవిచ్చినది. మీరు చేయవలసినదంతయు మొదటిగా మీరు మీ జీవితంలో ప్రభువును మరి ఆయన మార్గమును వెతకవలెను. మీరు దేవుని ఉన్నతమైన ఆశీర్వాదములను అనుభవిస్తారు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు చింతించకండి. ఎందుకంటే నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గలవాడే కాని వర్షింపకుండునట్లు అతడు ప్రార్థించగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. అంతేకాదు, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారెదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయములో వర్ధిల్లుదురు. దేవుని యథార్థతను ప్రసిద్ధి చేయుటకై ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా ఉందురు. ప్రభువును, ఆయన నీతిని, ఆయన ప్రేమను, ఆయన సత్యమును వేరువేరుగా ఉంచలేం. ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన నీతి, ప్రేమ, సత్యము, సమాధానము, సంతోషము ఉంటాయి. ప్రియులారా, దేవుని రాజ్యము భోజనము పానము కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. ఆయన రాజ్యము కావాలి గాని నీతిగా ఉండలేను అంటే కుదరదు. అందరినీ ప్రేమించలేను అంటే కుదరదు. సత్యాన్ని అనుసరించలేను అంటే కుదరదు. ఎందుకంటే ఆయనే మన నీతి, ఆయనే సత్యము, ఆయనే ప్రేమ స్వరూపుడు కనుక ముందు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే ఈ లోకములో మనకు కావలసినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. అసలు పరమ తండ్రికి మనం అడగక మునుపే మన అవసరతలన్నీ తెలుసు. మన రేపు ఆయనే గనుక రేపటి గురించి ఆలోచించనవసరం లేదు. ఇది నిజము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతిని ఆయన రాజ్యాన్ని కనుగొన్న వారికి ఎటువంటి చింత ఆరాటము ఉండదు, ఉండకూడదు. కాబట్టి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని కనుగొని ఆయన నియమాల ప్రకారము జీవించు సంతోష సమాధానాలతో ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదినము మనకు సహాయపడునుగాక. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమగల నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా జీవితంలో అనేక ఆశీర్వాదములను ఇచ్చెదవని వాగ్దానము చేసినందుకే నీకు స్తోత్రములను చెల్లించున్నాం. అయ్యా, నీ యొక్క అత్యధికమైన ఆశీర్వాదములను పొందుకొనుటకు మొదటిగా నిన్ను వెదుకుటకు మాకటువంటి కృపను అనుగ్రహించుము. దేవా, పైనున్న వాటి మీదనే మా మనస్సు నుంచుటకును మరియు మేము చేయి పనులన్నీ మీకు ప్రీతికరముగా ఉండుటకును మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, నీ వాక్యమే మాకు ఆనందమై ఉండునట్లుగా కృపను చూపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.